చెప్పేసి ఆ కళాశాల ప్రిన్సిపల్ గారు ఒకరు మాట్లాడారు. నేరాలను అరికట్టడమే కాదు, ప్రాణాలను కూడా పోగొట్టచ్చు, నేరాలు ప్రాణాలు అని చెప్పాడు. ఎస్, ఈ రోడ్ సేఫ్టీ వింగ్ మన డీజీ గారి నాయకత్వంలో ఉంటుంది. దాంట్లో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వము డీజీపీ గారు arrive alive అనే ప్రోగ్రాంను ఈ నెల 13 నుంచి 27 వరకు నిర్వహించడం జరిగింది. అంటే క్షేమంగా రండి, మనం ప్రయాణం ప్రారంభించినప్పుడు మళ్ళా తిరిగి మనం గమ్యస్థానానికి క్షేమంగా చేరుకోవాలనే ఉద్దేశంతో, ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా ఉండాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా మన గౌరవ జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారు no helmet no petrol, helmet పెట్టుకోకపోతే పెట్రోల్ పోసే ప్రసక్తే లేదు, ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకుని ఉండాలి, యాక్సిడెంట్ల బారిన పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మన జిల్లాలో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ముందుగా మీకు సారు జిల్లాలో గత 8 మంత్స్ బ్యాక్ RRR programme అనేది ప్రారంభించారు. RRR అంటే ఏంది తెలుసా ఎవరికైనా? సినిమానా? లేదు, సినిమా ఉంది RRR, but ఇక్కడ RRR అంటే ఏంటంటే road safety rules and regulations. Road safety అంటే రోడ్డు మనం ప్రయాణంలో భద్రంగా ప్రయాణించాలా, అదేవిధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పాటించాలా. ఎప్పుడు పాటిస్తాం? వాటి పట్ల మనకు అవగాహన ఉండాలి, ట్రాఫిక్ సెన్స్ కలిగి ఉండాలి. ఒక అప్రోచ్ రోడ్ నుంచి వెహికల్ వస్తుందంటే హైవే పైన ఏమైనా వాహనాలు పోతున్నాయా స్పీడ్ కానీ వాటిని గమనించి మనం రోడ్డు ఎక్కితే మాత్రము ప్రమాదము జరగదు. హెల్మెట్ పెట్టుకుంటే ప్రమాదము జరిగినా కింద పడ్డా మన తలకు హెడ్ ఇంజురీ కాదు, బ్రతికే అవకాశం ఉంటుంది. సీట్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు రోడ్ యాక్సిడెంట్ ఏదైనా కారులో ప్రమాదానికి పల్టీ కొట్టినా మనకు హెడ్ ఇంజురీ అయ్యే అవకాశం ఉండదు. దాని ముందుకున్నటువంటి దానికి తగిలి కింద పడ్డా సీట్లోనే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ప్రమాదము ఇంజురీస్ ఎక్కువ కావు. ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకోవాలి. రోడ్ యాక్సిడెంట్లు ఎందుకైతే ఎక్కువ? Over speeding, rash and negligence driving. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మొన్ననే ఒక 3 డేస్ బ్యాక్ కనగల్లో ఒక ట్రాక్టర్ రోడ్డు పైన లేబర్ను దింపుతుంది. 6:20 ముగ్గురు మైనర్ పిల్లలు వస్తున్నారు, ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ వస్తూ, ముగ్గురు మైనర్లే, 18 ఇయర్స్లో 17, 15, 13 ఇయర్స్ ఉన్నారు. ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ వస్తూ వెనక నుంచి స్పీడ్గా వచ్చి ట్రాక్టర్ గుద్దుకున్నారు. ఎవరి నిర్లక్ష్యం ఇక్కడ? చనిపోయిండు మహేష్ అనే అబ్బాయి, రైడర్ చనిపోయిండు. మోటార్ సైకిల్ నడిపి అతను చనిపోవడం జరిగింది. చాలా బాధాకరము. తల్లిదండ్రులు అటు చిన్న పిల్లలకు మైనర్లకు వాహనం ఇవ్వకూడదు, ఇస్తే వాళ్ళు కూడా పనిషబుల్, వాళ్ళపైన కూడా కేసు అవుతుంది. సార్ అదే చెప్పారు, అతని పైన కేసు నమోదు చేయమని. ఈవెన్ చనిపోయిండు అయినా సరే తప్పదు. నెగ్లిజెన్స్ ఎవరిదంటే పేరెంట్స్ది, బండి ఇవ్వడము, డ్రైవింగ్ అలౌ చేయడము. అదేవిధంగా దానితో పాటు ఎవరైతే మోటార్ సైకిల్ ఓనర్ ఉన్నారనుకోండి, ఎస్ ఆ పిల్లోడు ఇస్తుండి ఇచ్చేసిన అనుకో, అతను కూడా నెగ్లిజెన్స్, వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇవన్నీ గమనించాలి, ఇవన్నీ తెలిసి ఉండాలి మీ అందరూ, చిన్నప్పటి నుంచే తెలుస్తాయి, మీరంతా స్టూడెంట్స్ ఇప్పుడు. తర్వాత డ్రైవర్లు ఉన్నారు, ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నారు, తర్వాత మన ఆటో డ్రైవర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ మేము మొన్న తీసుకున్నాము ఇనాగ్రేషన్ రోజు, 13th రోజు అడిషనల్ ఎస్పీ గారు మేమంతా కలిసి వాళ్ళ దగ్గర అవగాహన కల్పించాము. మీకు కూడా తెలిసి ఉండాలి, ప్రతి రోడ్ యాక్సిడెంట్లను నివారించడానికి మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అనే దీని ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన
స్మాల్ ప్రిసైజ్గా మాట్లాడి క్లోజ్ చేస్తాను. అయితే మీకు జస్ట్ కొంత అవగాహన కోసము నల్గొండ జిల్లాలో కొంత డేటా అనేది మీకు నేను చెప్తాను. పోయిన సంవత్సరం సుమారు మన దగ్గర 900 నుంచి 1000 వరకు యాక్సిడెంట్స్ అయింది. రఫ్లీ 960 970 యాక్సిడెంట్స్ అయింది. అందులో ఒక 360 మంది వరకు ప్రాణాలు కోల్పోయినారు. ఈ 360 మందిలో కూడా 90% కూడా అన్నీ కూడా టూ వీలర్స్, అంటే బైక్ తొక్కిన వాళ్ళే ప్రాణాలు కోల్పోయినారు. అందులో కూడా 95%, 95 కదా, 100% వాళ్ళు కూడా ఎవరు కూడా హెల్మెట్ వేసుకోలేదు. సో ఇదంతా మేము మా దగ్గర ఉన్న పోలీస్ దగ్గర ఉన్న డేటా ప్రకారం మీకు చెప్తున్నామండి. హెల్మెట్ వేసుకొని వాడు ఎవరైనా యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం కంపల్సరీ చనిపోవడమే. ఇప్పుడు మీరు చూసినారు, ఇప్పుడు దాకా ఇంత మంచిగా స్పష్టంగా పాపం లైవ్గా ఎగ్జాంపుల్ ఇచ్చినారు. ఆ హెల్మెట్ వేసుకోవడం వల్లనే అతని ప్రాణాలు బతికినాయి, అతను ఉన్నాడు. సో హెల్మెట్ అనేది it is very very important. Now ఇప్పుడు దీని గురించి అనవసరంగా మనకి అవగాహన లేకపోవడం వల్లనో, లేకపోతే మన తొందరపాటు వల్లనో, లేకపోతే మనం సరిగ్గా ఆలోచించకుండా తొందరలో డిసిషన్ తీసుకోవడం వల్లనో ప్రాణాలు కోల్పోతున్నాం అని చెప్పేసి గౌరవ డీజీపీ గారు arrive alive అనే ఒక కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనాల దగ్గరికి పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ అందరం కూడా కలిసి వెళ్ళి జనాల్లో అవగాహన రావాలి. ఒక చిన్న తప్పు వల్ల అనవసరంగా ఎవరి ప్రాణాలు ఎవరు కూడా వాళ్ళ ప్రాణాలు కోల్పోవద్దని చెప్పేసి ఇంత మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత వారం రోజులకెళ్ళి పోలీస్ వాళ్ళందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి దీని గురించి అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి మనం చేయడం జరుగుతున్నది. అయితే చాలా వరకు జనాలు ఏమనుకుంటారంటే బండి తొక్కేటప్పుడు ఇదర్ బైక్ ఆర్ కారు, నాకు డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చు, నాకు ఏమి కాదు, లేకపోతే నేను ఇక్కడ నుంచి అక్కడ వరకే కదా, ఒకటే కిలోమీటర్ కదా నేను పోయేది, లేకపోతే 500 మీటర్లే కదా, ఈ ఇంటి నుంచి ఆ పక్క పక్క లేన్లోకి పోతున్నా, నాకెందుకు హెల్మెట్, నేనేం తప్పు చేయను, నేను పర్ఫెక్ట్గా నేను డ్రైవ్ చేస్తా అనుకుంటారు. కానీ యాక్సిడెంట్ అవ్వడానికి కారణము మీరు కాకపోయినా అవతల వాళ్ళు ఉండొచ్చు. మీ తప్పు లేకపోయినా కూడా అవతల వాళ్ళు తప్పు చేసినా కూడా బైక్ అనేది మీరు డైరెక్ట్గా రోడ్డు మీద ల్యాండ్ అవుతారు కాబట్టి ఇంజురీ అనేది మీకే అయ్యే అవకాశం ఉంటుంది. సో మిస్టేక్ అనేది మీది అవ్వచ్చు, అవతల వాళ్ళది అవ్వచ్చు, కానీ ఇంజురీ లేకపోతే డ్యామేజ్ మాత్రం కంపల్సరీ మనకే అవుతుంది. సో ఎవరు కూడా నాకు ఏమి కాదు, నేను చాలా పర్ఫెక్ట్ ఉన్న డ్రైవింగ్లో, ఇక్కడ నుంచి అక్కడి వరకు అయితే ఏమవుతుంది అని అనుకోవద్దు. Mistake can happen both ways. అవతల వాడు సరిగ్గా బండి దొక్కకపోయి వచ్చి మీకు గుద్దినా కూడా మీకే ఇబ్బంది. ఇప్పుడు దాకా వీడియోలో చూసినారు మీరు, ఆ రోడ్ సిగ్నల్ ఉన్నా కూడా అతను ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చినాడు. ఒక అబ్బాయి రోడ్ సిగ్నల్లో డైరెక్ట్గా వెళ్తున్నాడు, ఆయన వచ్చి ఈయన డాష్ చేయగానే ఇద్దరు కలిసి కింద పడి ఇద్దరికి ఇంజురీస్ అయినాయి. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ మైండ్లోకి వెళ్ళి తీసేసేయండి, నేను పర్ఫెక్ట్ డ్రైవర్, నాకేమి కాదు అని పెట్టుకోవద్దు.
కూర్చొని మీ అందరినీ కాపాడిన వాళ్ళు అవుతారు.
తప్పు అనేది రెండు ఇరువైపులు కావచ్చు, అవతలది కావచ్చు, ఇటు సైడ్ కూడా అవ్వచ్చు.
చాలా మందికి ఎంగేజ్లో కూడా కార్డియాక్ అరెస్ట్లు అవుతున్నాయి, అయితేనే ప్రాణాలు కోల్పోతున్నారు.
కాబట్టి మీ మైండ్లా నేనేం చేసినా నాకేం కాదు అని అనుకోవద్దు. రెండో ముఖ్యమైన విషయం, ట్రాఫిక్ రూల్స్ అనేది
వెరీ గుడ్. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
పెట్టినవి మీకోసమే. ట్రాఫిక్ మనకి పోలీస్ వాళ్ళు, ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఉండేసి హెల్మెట్ వేసుకోకపోతే బండి పక్కన ఆపి మీరు హెల్మెట్ వేసుకోవాలని చెప్పేది ఎందుకు?
ఉందా లేదని మీకు మీరు తెలుసుకోవడం కోసం కంప్రెషన్స్ కంపల్సరీగా కౌంట్ చేయాలి.
మీకోసమే. మాకు వచ్చేది ఏముంటుంది? మీరు హెల్మెట్ వేసుకొని మీకు
ఓకే, వెరీ
ఇంట్రెస్ట్లో ఉంటారు కాబట్టి వీళ్ళు అసలు they are all perform చేస్తుంది.
ఏమైనా ఇంజురీ అయితే మీ హెడ్ safe ఉంటుంది అని చెప్పేసి హెల్మెట్ వేసుకోమంటాం, సీట్ బెల్ట్ వేసుకోమంటాం, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేయొద్దంటాము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దంటాము.
డెమోన్స్ట్రేషన్ చూడండి. నెక్స్ట్ ఎవరు ఇంట్రెస్ట్ ఉందో ముందుకు రండి చేయాలని చెప్పేసి.
కేపీఎం కాలేజ్ నుంచి రావాలి. కేపీఎం కాలేజ్
ఇవన్నీ ఎందుకు? This is for your own safety. కొన్నిసార్లు మీ సేఫ్టీ మీరు తీసి చూసుకుంటే పక్క వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉన్నది చాలా వరకు మేము సుమారు రోజుకి ఒక 100 జిల్లా మొత్తంలో ఒక 100 కేసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కట్టడం జరుగుతుంది. చాలామంది ఏమైతే లేదు తాగి నడుపుతాం ఇక్కడ నుంచి అక్కడ వరకే కదా అని అట్లాంటి ఆలోచనలు కూడా ఉంటాయి.
చూడండి అమ్మా, అది సో కౌంట్ చేయాలమ్మా. ఇది చేస్తున్నప్పుడు ఎఫెక్టివ్గా ఉండాలి.
కానీ మీరు డ్రింక్ చేసిన తర్వాత మీ మెంటల్ కెపాసిటీ తగ్గిపోతుంది, decision making అనేది చాలా తక్కువ ఉంటుంది.
Depth should be at least. So అలా ముందు పడిపోవాలట్లా ఈ elbow should be locked. మన మోచేయి కంప్లీట్గా లాక్ అవ్వాలంటే మనం కంప్లీట్గా should lean forward.
ప్రతిసారి కరెక్ట్ రూట్లో వెళ్ళేవాడు రాంగ్ రూట్లో వెళ్తాడు, Normal speed వెళ్ళే వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారు, ర్యాష్గా డ్రైవింగ్ చేస్తారు.
మీరు అక్కడి నుంచే మీరు ఫస్ట్ రైట్ హ్యాండ్ పైకి లేపి ఇక్కడి నుంచి వాళ్ళందరికీ ఒకసారి చూపించండి సార్.
మీ వల్ల వేరే వాళ్ళు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. మీరు మంచిగా మీరు car drunk and drive car driving చేసినారు, వెళ్ళి బైక్ గుద్దినాడు, బైక్ వాళ్ళు చనిపోయారు.
right hand పైకి లేపి.
లాక్ చేయడం, దీన్ని లాకింగ్ అంటారు. ఈ లాకింగ్ చేయడం వల్ల మీ ఇండివిజువల్ గ్రోత్ అలైన్ అయిపోయి ఆ ప్రెషర్ దగ్గర మీ వెయిట్ అనేది.
సో డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కూడా పోలీస్ వాళ్ళు చేసే ఎన్ఫోర్స్మెంట్ కూడా మీకోసమే. మీరు ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
Elbows, forearm and మన
ఏదైనా అనుకోనిది జరిగింది, ఒకవేళ యాక్సిడెంట్ అయితే మాత్రం
చేయి పైకి లేపట్లేదు ఎందుకు? వద్దాం మీకు
డ్యామేజ్ అయ్యేది మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి.
నేర్చు మిస్ అవుతున్నట్టే. ప్రతి కాన్సెప్ట్ ఇంపార్టెంట్.
ఒకవేళ లెటర్సే ఎవరికో ఒకరు యాక్సిడెంట్ చనిపోయినారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం they will lose one person.
సో మీకు ఎప్పుడైనా రోడ్ పక్కన ఒక యాక్సిడెంట్ అయిన పేషెంట్ అంటే మనం కెరోటిడ్ Pulse చూడాలన్నమాట పేషెంట్, I mean పర్సన్ది.
వాళ్ళ జీవితాలకి వెళ్ళి ఒక మనిషి క్లోజ్ అయిపోతాడు.
సో చూసినాక మనకు ఆ పల్సేషన్ లేదనుకోండి, then మనం నెక్స్ట్ సిపిఆర్ చేయాలి.
లేకపోతే ఒక కాలు ఇరిగింది అనుకోండి, లైఫ్ లాంగ్ ఆ ఇరిగిపోయిన కాలుతోనే బతకాలి.
చెస్ట్ రైజ్ కూడా చూసుకోవాలి.
సో డ్యామేజ్ అనేది is long term.
ఇన్ కేస్ అది లేనప్పుడు మనం next ప్రొసీజర్కి వెళ్ళాలన్నమాట.
మీరు ఒక చిన్న డిసిషన్, చిన్న హెల్మెట్ వేసుకోవాలని చిన్న డిసిషన్ తీసుకొని మీరు కంటిన్యూ అయితే మాత్రం
సో సేమ్ ప్రొసీజర్, మన డామినెంట్ హ్యాండ్ ఏది ఉందో
Silence please.
కంపల్సరీగా మీ chances of survival are very high.
అది రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్ తీసుకొని ఇంకో హ్యాండ్తో మనం దాన్ని ఇంటర్లాక్ చేసుకొని చేసుకోవాలి.
ఇప్పుడు దాకా మీరు ఎగ్జాంపుల్ కూడా చూడడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ ఏమున్నది, ఏమవుతుంది, ఏం కాదు, మేము పర్ఫెక్ట్ ఉన్నాము అని అనుకోవద్దండి.
సో టూ నిపుల్స్ మధ్యలో పెట్టుకొని ఎప్పుడు మన ఎల్బోస్ అనేది బెండ్ అవ్వకూడదు అనమాట. ఓన్లీ మన shoulder. 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
ప్రమాదం అనేది ఎక్కడి నుంచైనా రావచ్చు. మీరు రోడ్డు రూల్స్ అవన్నీ ఫాలో అయితే మాత్రం ఎంత పెద్ద ప్రమాదం ఉన్నా కూడా మీకు ఏం కాకుండా బయటపడతారనే గ్యారంటీ అయితే నాకుంది.
ఇలా మనం ఇలా బెండ్ అయి చేయకూడదు. ఇలా.
ఆల్రెడీ సొసైటీకి వచ్చారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు.
సో ఈ ప్రోగ్రామ్కి మనం ఆర్గనైజ్ చేసిన ఉద్దేశం కూడా అదే.
మీరు ముందుకు రావాలి తల్లి. మీరు ఎవరు ముందుకు రావట్లేదు, అంతా అబ్బాయిలే వస్తున్నారు.
ఇప్పుడు దాకా డిఎస్పీ గారు కూడా ఒక చిన్న మొన్న కనగల్లో
మీ
Vedagiri
ఆయన ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. సో చాలామంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు, అంటే above less than 18 years of age. మీరు మీ పేరెంట్స్ బండ్లు లేకపోతే ఏదైనా ఫ్రెండ్ vehicle తీసుకొని మీరు బైక్ మీద దొరికినా కూడా కేసు అనేది అవుతుంది.
ఈరోజు మొక్క అందిస్తూ welcome sir. Good afternoon sir. ఈరోజు
అదేవిధంగా ఏమైనా యాక్సిడెంట్ అయితే మాత్రం కేసు అనేది మీ మీద, మీతో పాటు మీ పేరెంట్స్ మీద కూడా అవుతుంది.
గౌరవ డీజీపీ శివధర్ రెడ్డి సార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా arrive alive అనే కార్యక్రమం ఈరోజు తమరి ఆదేశానుసారము మన ఎస్ఎస్పి సార్ సూచనల మేరకు నల్గొండ వన్ టౌన్ రూరల్ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు, lorry association, DCM association
సో కనగల్లో కూడా I think ఇప్పుడు మేము వాళ్ళ ఫాదర్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం, ఆ బైక్ ఎందుకు ఇచ్చినారని చెప్పి. మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేనప్పుడు మీరు డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏమైనా ఉంటే you ask somebody to come and drop you. మిమ్మల్ని ఎవరో ఒకరు వచ్చి డ్రాప్ చేస్తారు, ఆటో చేసుకోండి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చేసుకోండి.
అందరినీ కూడా భాగస్వాములు చేస్తూ డిపిఆర్పి అందేలా కలిగిస్తూ, అలాగే ప్రేరణ స్కూల్ వాళ్ళు ఒక లైవ్ స్కిట్ రోల్ ప్లే చేయడం జరిగింది sir.
కానీ మీరు మాత్రం డ్రైవ్ చేసుకొని మళ్ళీ ఏమైనా యాక్సిడెంట్ అయ్యి లేకపోతే మాకు దొరికితే మాత్రం కంపల్సరీ కేసు అవుతుంది. So my request to all the young children here, అందరు కూడా I think ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు, ఏజ్ వాళ్ళు ఉన్నారు, మీరందరూ కూడా
ఆ రోల్ ప్లేలో ఒక DSP Sivaram Reddy సార్ని మాట్లాడవలసిందిగా గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం.
పంపించడం జరిగింది.
ఎక్కడ కూడా డ్రైవ్ చేయకండి. చేసి దొరికితే మాత్రం చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం.
వెళ్ళండి, మీరు కూడా ముందుకెళ్ళండి. ఒకటి ఇవ్వండి, ఒకటి.
సో అదేవిధంగా మనం ఈ సమాజంలో ఉన్నాం కాబట్టి ఇంకొక చిన్న స్కీమ్ గురించి కూడా మీకు చెప్తాను నేను. గుడ్ సమారిటన్ స్కీమ్ అనే ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉన్నది.
ఎందుకంటే ఈ టీం మొత్తాన్ని మీ అందరి టీంలో కూడా ఇస్తారు ఒక్కొక్క హెల్మెట్.
ఎవరైనా సరే యాక్సిడెంట్ అయినా తర్వాత వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేయించినా కూడా వాళ్ళకి మనం క్యాష్ రివార్డ్ ఇస్తున్నాం.
హెల్మెట్ ద్వారానే ఫెలిసిటేషన్, సన్మాన కార్యక్రమం దేని ద్వారా అంటే ఇప్పుడు నో హెల్మెట్ నో పెట్రోల్ అనేది జిల్లా ఎస్పీ గారు 15 రోజులుగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఫస్ట్ టైం చేస్తే 25,000, ఒకవేళ 2 సార్లు చేస్తే 30,000, 3 సార్లు చేస్తే 1,00,000 రూపాయల క్యాష్ రివార్డ్ ఉంటుంది.
అందులో భాగంగా ఇప్పుడు ముందుగా ఈ బద్రీనాథ్ సార్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చిన టీం అందరికీ కూడా ఒక హెల్మెట్ బహుకరించి వాళ్ళకు ఫెలిసిటేషన్ చేయడం జరిగింది.
సో ఎవరైనా మీరు దారిలో వెళ్ళేటప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఊరికనే ఆడ కూర్చొని వీడియోలు నిలబడి వీడియోలు తీయడం ఇట్లాంటివి చేయకుండా
వారు చక్కగా సిపిఆర్ గురించి వివరించి.
సన్మానం చేస్తూ హెల్మెట్ని ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను.
I request అందరూ కూడా ఇమీడియట్గా అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఆటోనో ఏదో ఒక వెహికల్ ఆపి వాళ్ళని హాస్పిటల్ జాయిన్ చేయండి.
గట్టి క్లాప్స్.
ఇప్పుడు దాకా చెప్పిన గోల్డెన్ అవర్ అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత కొంత సమయంలో మనము హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ప్రాణాలు కాపాడే పరిస్థితి ఉంటుంది, దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఆ గోల్డెన్ అవర్ దాటిపోతే మాత్రం ప్రాణాలు ఉండవు. సో ఆ గోల్డెన్ అవర్లో మీరందరూ కూడా ఒకవేళ మీరు అక్కడ దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా సేవ్ చేయండి.
ఈ సాంగ్ లాంచ్ని గౌరవ ఎస్పీ సారు 3, 2, 1 చెప్పడం ద్వారా
మా తరపు నుంచి దానికి కావాల్సిన credit, కావాల్సిన recognition, at the same time ఆ క్యాష్ రివార్డ్ కూడా ఇప్పించే బాధ్యత మాది.
3, 2, What
మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఒకరికి ఇప్పిస్తున్నాం మనం ఇట్లా సేవ్ చేసినందుకు. సో మీరు కూడా ఇటువంటి అవకాశం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ట్రాఫిక్ రూల్స్ అనేవి మళ్ళీ I will repeat, traffic rules అనేవి పక్క వాళ్ళకి మనకు కాదు, మనం పర్ఫెక్ట్ అనే ఉద్దేశం ఉంచకండి. ప్రమాదం అనేది ఎక్కడి నుంచైనా రావచ్చు, వచ్చినప్పుడు మాత్రం మనల్ని కాపాడేది మన ప్రిపేర్డ్నెస్. ప్రిపేర్డ్నెస్ అంటే wearing a helmet or wearing a seat belt, not drink and driving, wrong route వెళ్ళకపోవడం, ర్యాష్ డ్రైవింగ్ వెళ్ళకపోవడం, ఇట్లాంటివన్నీ చేస్తే మనం యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ అనేది తగ్గిపోతుంది. మీ అందరికీ తెలుసు, నల్గొండ జిల్లాలో కూడా మనం no helmet no petrol campaign ఒకటి తీసుకురావడం జరిగింది. గత 10 రోజుల నుంచి కూడా మనము పెట్రోల్ బంక్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
Anjay sir and Somasekhar మంచిగా బ్లాక్ స్పాట్స్ తగ్గిస్తూ చాలామంది విలువైన ప్రాణాలను
సో ఇంత మంచి కార్యక్రమం పోలీస్ వాళ్ళు, మన డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఆర్గనైజ్ చేసినారు. వీళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. మా డిపార్ట్మెంట్ నుంచి మళ్ళా finally again I will request, అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఫాలో
మీ రోడ్ యాక్సిడెంట్లలో తప్పకుండా మీ యొక్క
బస్ స్టాండ్ లోపల అంట.
అవ్వండి. ఇవి మాకు కాదు పక్క వాళ్ళకి అని అనుకోకండి.
టీం లీడర్స్ కావచ్చు, రండి,
విక్టిమ్ అనేది యాక్సిడెంట్ ఎక్కడి నుంచైనా అవ్వచ్చు. సో ఈ కార్యక్రమం ద్వారా మీరు మళ్ళీ మీ ఫ్యామిలీ, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, మీ పేరెంట్స్ అందరికీ కూడా మీరు కమ్యూనికేట్ చేయండి.
లేదా లీడర్స్ మీ కాలేజ్ లీడర్స్ ఉంటారు. జరుగుతుంది. నెక్స్ట్ చండూర్ సోషల్ వెల్ఫేర్
ఎందుకంటే ఎవ్రీ లైఫ్ is
అందరు ఇక్కడనే ఉండాలి దయచేసి.
ప్రతిజ్ఞ ఉంటుంది.
important.
జడ్జి ఉంటుంది.
అందుకని arrive alive అనే మనము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
రైల్వే స్టేషన్
దీంతో పాటు డిఫెన్సివ్ డ్రైవింగ్ కూడా మీరందరూ పాటించాలి.
ప్రొజెక్టర్ స్పాన్సర్ చేశారు.
డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే
గంజి వెంటనే
అవతల వాళ్ళకి మనం ఛాన్స్ ఇచ్చుకుంటూ మనం మన సేఫ్టీ మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకుంటూ మనం చేయడమే డిఫెన్సివ్ డ్రైవింగ్.
స్పాన్సర్ చేస్తూ ఈ ప్రతి ప్రోగ్రామ్ని భాగస్వాములు కావాలని కోరుతున్నాం. శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
సో అది కూడా మీరు చేస్తారని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన మనందరికీ కూడా ధన్యవాదాలు.